Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లో అంటే తెలంగాణలో సివిల్ సర్వీస్ అధికారుల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల తాలూకు వేడి ఏదైతే ఉందో, ఆయన రగిలించిన ఒక వేడి అది ఇప్పుడప్పుడే చల్లారేటట్టయితే కనిపించడం లేదు. దీనికి సంబంధించి రకరకాల కథనాలు, రకరకాల వార్తలు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఆయన ఒక బుక్కు ఆవిష్కరణ సందర్భంగా, ఏ లైఫ్ ఆఫ్ కర్మయోగి అనే పుస్తక ఆవిష్కరణ సందర్భంగా రేవంత్ రెడ్డి చాలా బోల్డ్ కామెంట్స్ చేశాడు. ఆయన ఆయన చెప్పింది ఏంటంటే, ఈ ఐఏఎస్ అధికారులు అధికారుల పనితీరు తనకు సంతృప్తికరంగా లేదని చెప్పాడు. ఆయన openly he said that I'm I'm not satisfied అని చెప్పాడు. సో ముఖ్యమంత్రి లాంటి స్థాయి వ్యక్తి, ఆ హోదాలో ఉన్న వ్యక్తి అట్లా వ్యాఖ్యానించవచ్చా వ్యాఖ్యానించకూడదా అనేది ఒక సబ్జెక్ట్. కానీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు జరుగుతున్న చర్చ ఏంటంటే, అసలు మీరు కనుక సరిగ్గా ఉంటే మేమెందుకు ఇట్లా ఉంటామనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్. అట్లాగే మమ్మల్ని పట్టుకొని ఒక తప్పు చేయమంటే మూడు తప్పులు చేయడానికి రెడీగా ఉన్నారని చెప్తాడా అంటాడు. కానీ మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, అసలు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను మనము ఎప్పుడైతే దేవుళ్ళలాగా నెత్తినెక్కించుకొని తిరుగుతున్నామో, యాక్చువల్గా మనమందరము ట్యాక్స్ కడితేనే, మనమందరం మన మన పన్నులతోనే వాళ్లకు లగ్జరీ కార్లు కావచ్చు, లగ్జరీ బంగ్లాలు కావచ్చు, లగ్జరీ వ్యవహారాలు కావచ్చు, రిటైర్ అయిన తర్వాత దాదాపు లక్షల్లో పెన్షన్ కావచ్చు, పోనీ రిటైర్ అయ్యే నాటికి వాళ్లకు కనీసం ఇంకా భారీ ఎత్తున డబ్బులు వచ్చే వ్యవహారం కావచ్చు. ఇవన్నీ కూడా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు లేదా ఇతర అంటే జాతీయ స్థాయి ఇండియన్ సివిల్ సర్వీసెస్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ఎందుకు వస్తున్నాయంటే, వాళ్ళు పరిపాలన యంత్రాంగాన్ని చక్కబెడతారు, చక్కదిద్దుతారు. అంటే రాజకీయ నాయకత్వం ఏదైతే ఉంటుందో, అంబేద్కర్ రాజ్యాంగంలోనే చాలా స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, రాజకీయ నాయకత్వం విధానాలు నిర్ణయిస్తుంది, రాజకీయ నాయకత్వ విధానాలను ఈ ఎగ్జిక్యూటివ్ ఐఏఎస్ ఐపీఎస్లు అమలు చేయాలనేది ఆయన కాన్సెప్ట్. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, రాజకీయ నాయకత్వం ఎప్పుడైతే కరప్టెడ్గా మారిపోతుందో సహజంగానే వీళ్ళు కూడా కరప్టెడ్గా మారిపోతున్నారు. నిబద్ధతగా పనిచేసే వాళ్ళు, నిజాయితీగా పనిచేస్తున్న వాళ్ళు, మనం ప్రజల సొమ్ముతో మనం ఇవాళ ఈ లగ్జరీ జీవితాలను గడిపి గడుపుతున్నాం కనుక మనం ప్రజల కోసం మేలు చేయాలి, మనం ప్రభుత్వం కోసం కాదు. అంటే పార్టీలు ఐదో ఐదేళ్లకు ఒకసారి మారుతుండొచ్చు, అధికారం మారుతుండొచ్చు. ఒకసారి బీఆర్ఎస్ ఉంటుంది, ఒకసారి Congress రావచ్చు, మళ్ళీ ఆ తర్వాత Congress తర్వాత మళ్ళీ ఇంకొక పార్టీ రావచ్చు. సో పార్టీలు ఏమి మారినా మనము మన పని ఏమిటి అంటే పరిపాలన విధానాలు ఏ రకంగా ఉండాలి, అవి ప్రజలకు ఎట్లా మేలు చేయాలి, ప్రజలకు మేలు చేయడానికి సంబంధించి మనం ఏ రకమైన డైరెక్షన్స్ పొలిటికల్ లీడర్షిప్కి ఇవ్వాలి. ఎందుకంటే పొలిటికల్ లీడర్షిప్ మేబీ వాళ్ళకు అవగాహన తక్కువ ఉండొచ్చు, అనుభవం తక్కువ ఉండొచ్చు, లేదా చదువు తక్కువ ఉండొచ్చు, కానీ ప్రజలు అనుకున్న వాళ్ళు. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ ఏమంటాడంటే, హీరో ఒక మంత్రిని ఉద్దేశించి డైరెక్ట్గా చెప్తాడు, నేను మొత్తం జీవితకాలం ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటాను, ముప్పై ఐదేళ్ల పాటే సర్వీస్లో ఉంటాను, నువ్వు మహా అయితే ఐదేళ్ళు మంత్రిగా మాత్రమే ఉంటావు అని చెప్తాడు. ఇది ముమ్మాటికి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే, అంటే ప్రజాస్వామ్యాన్ని మరింత చులకన చేయడమే. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనకు, నేను అందుకే అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా నేను ఇక్కడ కోట్ చేశాను, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న వాళ్ళే మంత్రులు, ముఖ్యమంత్రులు. సో అందువల్ల ఏంటంటే వాళ్లకు ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. సో పీపుల్ వర్డిక్ట్ అంటే ప్రజల తీర్పును ఇప్పుడు ఈ రామ్ చరణ్ లాంటి వాళ్ళు, ఇంకొక ఐఏఎస్ లాంటి ఐఏఎస్ పాత్రలు పోషించే సినిమాల హీరోలు, వాళ్ళకి స్క్రిప్ట్ అంటే రైటర్స్కు బహుశా అవగాహన ఉందో లేదో, లేకుంటే హీరోయిజంని ప్రదర్శించాలనో అటువంటి ఏదో సంథింగ్ చేస్తున్నారు. బట్ ఇది తప్పుడు సంకేతాలను ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అసలు మామూలుగానే రాజకీయాలంటే కలుషితమని, రాజకీయాలంటే పూర్తిగా అవినీతిమయమని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఇప్పుడు కొంతమంది ఐఏఎస్లను పెట్టి ఈ రకంగా మాట్లాడించడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం. రెండోది, ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలో ఎటువంటి తప్పు లేదని నేనైతే అనుకుంటున్నా. రేవంత్ రెడ్డి తాను ఏవైతే అంటే ఎట్లయితే గవర్నమెంట్ను, గవర్నెన్స్ని నడపాలని అనుకుంటున్నాడో అందుకు విరుద్ధంగా, అందుకు డిఫరెంట్గా వీళ్ళ వైఖరి ఏదో కనిపిస్తోంది. అంటే ఇక్కడ సమస్య అంటే ఏంటంటే, ఆ పదేళ్ల పాటు బీఆర్ఎస్ హయాంలో వాళ్ళందరూ కూడా ఏంటంటే, మీ పని మేము చేస్తాము, అందులో మాకు కూడా కొంత ముడుతుంది అనే వైఖరితో పనిచేసినట్టుగా మనకు కనిపిస్తోంది. ఇప్పుడేమో రేవంత్ రెడ్డి అటువంటి స్కోప్ ఇవ్వడం లేదని కూడా అధికార వర్గాల నుంచే మనకు సమాచారం అందుతోంది. రేవంత్ రెడ్డి అధికార యంత్రాంగానికి అటువంటి స్కోప్ ఇవ్వడం లేదు. సో వాళ్ళు కరప్షన్ చేసే ఛాన్సెస్ లేవు. సో నియమ నిబంధనలు ఏమున్నాయో అంటే రూల్ ప్రకారం వెళ్ళండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, అట్లాగే చీఫ్ సెక్రటరీ శాంతికుమారి కానీ చాలా స్పష్టంగా అధికారులకు రాగానే వాళ్ళు ఒక మెసేజ్ అందరికీ పాస్ ఆన్ చేశారు. వాళ్ళకున్న సమస్య ఏంటంటే, ఒకవేళ పాత కేసులు తిరగదోడితే మేమంతా లోపలికి వెళ్తామనేది ఒక బాధ, మాకు ఇప్పుడు ఏమీ పుట్టే అవకాశం లేదు అనేది ఇంకొక బాధ. ఈ సమస్యలన్నీ ఉన్న కారణంగానే బహుశా ఐఏఎస్లలో రేవంత్ రెడ్డి పట్ల కొంత ఆగ్రహం ఉన్నట్టుగా కూడా మనకు అనిపిస్తోంది. Thank you very much.